నడిపిస్తారు. వారు ముందుకు రావాల్సినదిగా ప్రభు పేరట మనవి చేస్తూ ఉన్నాను.
తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ యొక్కయు నామమున ఆమేన్. ప్రభువా మమ్మను కనికరింపుము.
ప్రభువా మమ్మను కనికరింపుము.
క్రీస్తు మమ్మను కనికరింపుము.
క్రీస్తు మమ్మను కనికరింపుము.
ప్రభువా మమ్మను కనికరింపుము.
ప్రభువా మమ్మను కనికరింపుము.
మనమందరము అలాగునని నిలవబడి ఉండి మన విశ్వాసమును ఒప్పుకుందాం. భూమి ఆకాశములను సృజించిన సర్వశక్తి గల తండ్రి అయిన దేవుని నేను నమ్ముచున్నాను. ఆయన ఏక కుమారుడును మన ప్రభు అయిన యేసు క్రీస్తును నమ్ముచున్నాను. ఈయన పరిశుద్ధాత్మ వలన గర్భమున ధరింపబడి కన్యైన మరియకు పుట్టి పొంతి పిలాతు క్రింద శ్రమపడి సిలువ వేయబడి చనిపోయి సమాధి చేయబడినని లోకంలో చనిపోయిన వారిలో నుండి మూడో దినమున తిరిగి లేచి పరలోకమునకెక్కి సర్వశక్తి గల తండ్రి అయిన దేవుని కుడి చేతి వైపున కూర్చొని ఉన్నాడని సజీవులకును మృతులకును తీర్పు చేయుటకు అక్కడి నుండి వచ్చునని నమ్ముచున్నాను. పరిశుద్ధాత్మ నమ్ముచున్నాను. క్రైస్తవ సంఘమగు పరిశుద్ధుల సహవాసమును నిత్య జీవమును ఉన్నవని నమ్ముచున్నాను. ఆమేన్.
దయచేసి మనమందరము కూర్చుందము. అందరూ
ఎంతో మధురం పాపిని కరుణించే ప్రేమ.
Thank you. చక్కగా పాట పాడి
మనకిచ్చిన కృపను బట్టి రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరము ఫిబ్రవరి మాసము పదకొండు, పన్నెండు, పదమూడు తేదీలలో జరిగేటువంటి ఆంధ్ర యువ సంఘము మరిలో పరిచర్య చేస్తున్నటువంటి మా ప్రియులు ప్రసన్న వేదికనున్నటువంటి హృదయపూర్వక వందనాలు మా సంఘ పక్షంగా, దొప్పలపూడి గ్రామ పక్షంగా తెలియచేస్తున్నా. అలా చేరువచ్చిన ప్రాంతాల నుంచి ఇంత ఉజ్జీవంగా, ఇంత ఘనంగా మరి మీటింగ్స్లో పాల్గొన్న ప్రతి ఒక్కరికి హృదయపూర్వకమైన వందనములు తెలియచేస్తూ ఉన్నా. ఆంధ్ర క్రైస్తవ కీర్తన పుస్తకంలో నుంచి రెండు వచనాలు మాత్రమే పాట పాడుకుందాం.
నూట ఇరవై తొమ్మిదవ కీర్తన, చిన్న కీర్తన పుస్తకం నుండి. Praise the Lord, praise the Lord. మంచోళ్ళు ప్యారిష్ బిడ్డలు మంచోళ్ళు, త్వరగా సర్దుకో. దాసుల ప్రార్థన తప్పక యేసు యేసు జనరహిత స్థల మనుషుల జనర మనుషుల.
మది విశ్వాసం దాసుల Praise the Lord.
చక్కగా పాట పాడి వినిపించండి. పాస్టర్ గారికి ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తూ ఉన్నా. సమయంలో సువార్త గాయకులు ద్రాక్షవల్లి ప్రార్థనా సహవాసం వారు పాటలు పాడడానికి వేదిక మీదకి రావాల్సినదిగా ప్రభు పేరిట మనవి చేస్తున్నాను. దయచేసి గమనించండి, ఈ బజార్లో ఉన్నటువంటి బైకులు మరి పాస్టర్ గారు దైవజనులు వస్తూ ఉన్నారు కనుక దైవ వర్తమానం అందించడానికి మరి ఆ వీధిలో ఉన్నటువంటి ఆ బజార్లో ఉండి బైకులు కానీ ఉన్నా ఇవన్నీ కూడా పక్కకు పెట్టవలసిందిగా ప్రభు పేరిట మనవి చేస్తున్నాను. అదే రీతిగా ఇంకొంచెం ముందుకు సర్దుకోండి అమ్మా, ముందుకు సర్దుకోండి, ముందు ఖాళీ ఉంటున్నది కనుక ముందుకు సర్దుకోవలసిందిగా ప్రభు పేరిట మనవి చేస్తూ ఉన్నా.
స్తోత్రం, హల్లెలూయా.
ఆయన గొప్పది. ఆయన ప్రేమను మనందరం కూడా మన హృదయాల్లో ఉంచుకొని ఆయన చూపినటువంటి ఏ విధంగా ఆయన చూపాడు అనేటువంటి ఈ పాట ద్వారా మనందరం కూడా ఆత్మీయమైనటువంటి మేలు పొందుకుందాం. హల్లెలూయా, హల్లెలూయా, యేసయ్యా, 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 యేసయ్యా.
హల్లెలూయా, హల్లెలూయా.
అది మారిపోనిది, అది నిన్ను మార్చుకున్నది. ఆ ప్రేమలో బలమున్నది.
ఎంతో ఎంతో స్తోత్రం.